ఘనంగా వీడుకోలు పలుకుతున్నారు. ఉత్సవ కమిటీ సభ్యులు కూడా జై గణేష, జై జై గణేష అంటూ 10 రోజుల పాటు నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారని చెప్పి భక్తులు ఒకసారి మనం చూస్తున్నాము. మరొకసారి భక్తులకు దర్శనం ఇచ్చే విధంగా క్రేన్ సాయంతో ఖైరతాబాద్ బడా గణపతిని తిప్పుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. ఎందుకంటే ఈ ఒక్క అద్భుతమైనటువంటి నిమజ్జన ఘట్టాన్ని చూసేందుకే లక్షల మంది ఈరోజు ఇటు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లోకి తరలి రావడం జరిగింది. వారందరికీ కూడా ఈ వినాయక నవరాత్రి వేడుకల ఆఖరి రోజు సందర్భంగా కూడా దర్శన భాగ్యాన్ని కూడా కల్పిస్తున్నారు. మొత్తము బడా గణపతిని కూడా భక్తుల సందర్శనార్థం తిప్పుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. భారీ క్రేన్ సాయంతో 70 అడుగుల మట్టి మహాగణపతి ఖైరతాబాద్ బడా గణపతి కొద్ది నిమిషాలలోనే వినాయక సాగర్ ఒడిలోకి చేరనున్నాడు, గంగమ్మ ఒడిలోకి చేరనున్నారు. మెల్లమెల్లగా సాగర్ వైపు కూడా క్రేన్ తిప్పుతూ క్రేన్ ఆపరేటర్లు కూడా ప్రత్యేకంగా భక్తులకైతే దర్శనాన్ని కల్పిస్తున్నారు. ఆ బడా గణపతి సాగర తీరం వైపు కదులుతున్నాడు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ కూడా భక్తులు పెద్ద ఎత్తున కూడా బడా గణపతికి నీరాజనం పడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒక్కసారి వినాయకుడు భారీ టస్కర్ మించి పైకి లేవగానే మనం చూస్తున్నాము, భక్తులను కంట్రోల్ చేయడం కూడా పోలీసులకు సమస్యగా మారింది. మెల్లమెల్లగా ఆ సాగర తీరం వైపు, వినాయక సాగర తీరం వైపు ఖైరతాబాద్ బడా గణపతి తరలి వెళ్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. అసలు ఆకాశం నుంచి వస్తున్నాడా మహాగణపతి అనే విధంగా క్రేన్ ను మనం చూస్తున్నాం. నాలుగు వైపులా తిప్పుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి చివరిగా దర్శనం కావాలి ఈ వినాయక నవరాత్రి వేడుకలు అని చెప్పి కూడా క్రేన్ ఆపరేటర్లు మొత్తము అన్ని వైపులా కూడా బడా గణపతిని తిప్పుతున్నటువంటి దృశ్యాలు మనము కళ్ళకు కట్టినట్టుగా చూస్తున్నాము. సప్తముఖ మహాశక్తి గణపతి, 70 అడుగుల మహాగణపతి, 70 సంవత్సరము ఖైరతాబాద్ బడా గణపతి ఉత్సవాలు పూర్తి చేసుకున్న సందర్భంగా భక్తులకైతే ఇటు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు శివపార్వతుల విగ్రహాలకు సంబంధించి కూడా ఎంతో అద్భుతంగా ఈ శిల్పి రాజేంద్రను ఖైరతాబాద్ మహాగణపతిని తీర్చిదిద్దడం జరిగింది. మొత్తంగా కూడా నాలుగు వైపులా కూడా బడా గణపతిని భక్తుల సందర్శనార్థం దర్శనం కల్పిస్తూ ఉన్నారు. మొత్తం మనం చూస్తున్నాం విజువల్లో భారీ గణనాథుడు గంగమోడికి తరలుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. ఈ దృశ్యం చూసేందుకు ఎంతో మంది ఉదయం 5 గంటల నుంచి 4 గంటల నుంచి కూడా ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకు చేరుకున్నారు. ప్రతి ఒక్క భక్తుడు, ప్రతి ఒక్క ప్రజలు అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి అపురూపమైనటువంటి దృశ్యం ఎలా జరుగుతుంది బడా గణపతి నిమజ్జనానికి సంబంధించి అని ప్రతి ఒక్కరు చూస్తున్నటువంటి దృశ్యం. కొద్దిసేపట్లోనే సాగర ఒడికి, గంగమ్మ ఒడికి ఖైరతాబాద్ బడా గణపతి చేరనున్నాడు. మొత్తంగా కూడా ఆల్మోస్ట్ ఆ బడా గణపతిని మరొకసారి భక్తులకు, ఉత్సవ కమిటీ సభ్యులకైతే దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. కొద్ది నిమిషాలలోనే భక్తులు ఎదురు చూస్తున్నటువంటి అద్భుతమైనటువంటి అపురూపమైనటువంటి ఘట్టం పూర్తి కానుంది. ఖైరతాబాద్ మహాగణపతి గంగమోడికి తరలిపోతున్నటువంటి ఆ విజువల్స్ మనం చూస్తున్నాము. ఒక్కసారి లోపలికి తరలి వెళ్ళిన తర్వాత ఆ క్రేన్ వైర్లను కూడా వెంటనే తీసివేయడం జరుగుతుంది. నాలుగు వైపులా కూడా భక్తులందరికీ మరొకసారి దర్శనం కల్పిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంగా కోలాహలాల మధ్య ఖైరతాబాద్ బడా గణపతిని దర్శించుకుంటున్నారు. ఈ వినాయక నవరాత్రి వేడుకలలో ఇది అత్యంత అద్భుతమైనటువంటి ఘట్టము. నవరాత్రి వేడుకలు ఒక ఎత్తు అయితే నిమజ్జనానికి సంబంధించి మరొక అద్భుతమైన ఘట్టం కనుక భక్తులందరూ కూడా గణపతి బొప్ప పుడ్చవర్షి లౌకర్య అంటూ కూడా వచ్చే సంవత్సరం తొందర రా అంటూ కూడా వేడుకుంటున్నారు. చిన్న పిల్లల నుంచి మొదలుకొని పెద్దల వరకు కూడా అత్యంత ఇష్టమైనటువంటి దేవుడు వినాయకుడు. ఆది దేవుడుగా మహాగణపతికి పేరుంది. అందుకనే ప్రతి ఒక్కరు కూడా గణపతిని పూజిస్తూ ఉంటారు. ప్రతి అందరూ కూడా ముఖ్యంగా ఖైరతాబాద్ మహాగణపతికి సంబంధించి కూడా ప్రతి ఏటా కూడా భక్తులు వస్తున్నటువంటి సంఖ్య పెరుగుతుంది. మెల్లమెల్లగా మనం చూస్తున్నాము క్రేనుకు సంబంధించి చాలా స్లోగా కిందికి దించుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తున్నది. మొత్తము క్రేన్ ఆపరేటర్లు కూడా భక్తులకు దర్శనం కల్పిస్తూ నిమజ్జనం చేస్తున్నారు. ఇది చాలా వరకు ఎంతో అత్యంత అద్భుతమైనటువంటి దృశ్యంగా మనం చెప్పొచ్చు. ఇటు పక్క భక్తులకు చూపిస్తూనే మరో పక్క మెల్లమెల్లగా క్రేన్ కిందికి దింపుతూ గంగమోడికి గణనాథునైతే తరలిస్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాము. ఇంత పెద్ద మహాగణపతి, 70 అడుగుల మహాగణపతి, సప్తముఖ మహాగణపతి, ఖైరతాబాద్ బడా గణపతి యొక్క నిమజ్జనము కొద్ది నిమిషాలలోనే పూర్తవుతుంది. ఇక్కడ ఉత్సవ కమిటీ సభ్యులైతే భావోద్వేగానికి కూడా గురవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎన్నో కష్టాలు, భక్తులకు సౌకర్యాలు కల్పివ్వడం, ఇవన్నీ చూసుకోవడం, అన్ని డిపార్ట్మెంట్లను సమన్వయం చేసుకోవడం, వారి సహకారం అందుకోవడం, ఇదంతా కూడా ఒకేసారి జరగడంతో ఇప్పుడు సాగర గంగమ్మ ఒడికైతే గణనాథుడు చేరనున్నాడు. ఖైరతాబాద్ మహాగణపతి అంటేనే చాలు దేశంలోనే ఎంతో విశిష్టమైన గణపతిగా పేరొందినటువంటి మహాగణపతి నిమజ్జనము కొద్ది నిమిషాలలోనే పూర్తవుతుంది. ఆల్మోస్ట్ గంగమ్మ ఒడి వరకు కింద ఉన్నటువంటి గణపతి యొక్క పాదాలను కూడా మెల్లమెల్లగా కిందికి క్రేన్ సాయంతో దించుతున్నారు. ఇటు పక్క వేలాదిగా భక్తులైతే ఈ అద్భుతమైనటువంటి నిమజ్జన దృశ్యాన్ని చూసేందుకు ఇక్కడ చాలా వరకు వేచి చూస్తున్నారు. ఎంతో మంది మహిళలు, వృద్ధులు, పిల్లల్ని తీసుకొని ఇక్కడికి తరలి రావడం జరిగింది. వారందరూ కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ఖైరతాబాద్ బడా గణపతి యొక్క నిమజ్జనం అయితే కొద్ది నిమిషాలలోనే పూర్తి కాబోతుంది. ఆల్రెడీ మహాగణపతి యొక్క విగ్రహాన్ని సాగర ఏదైతే గంగమోడికి మెల్లమెల్లగా కిందికి దించుతున్నటువంటి విజువల్స్ చూస్తున్నాం. మరో పక్క బోట్లతోని అక్కడ లోతు కానీ వినాయకుని నిమజ్జనం పూర్తయిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల పైన కూడా అక్కడ అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. బడా గణపతిని ఎక్కడైతే నిమజ్జనం చేస్తున్నారో ఆ ప్రాంతం మొత్తం కూడా ప్రత్యేకమైనటువంటి బోట్లు తిరుగుతూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేయడం కానీ ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు కూడా ఆల్మోస్ట్ మహాగణపతి సాగర తీరానికి, వినాయక సాగర తీరానికి చేరుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. అక్కడ బోట్లను కూడా కొంత వెనుక కూడా పోవాలని చెప్పి కూడా పోలీస్ శాఖ వారు సూచనలు చేస్తున్నారు. ఎందుకంటే ఒకేసారి మహాగణపతి కిందికి కొంచెం దించుకుంటా దించుకుంటా వెళ్ళి ఒకేసారి ఆ క్రేన్లకు ఉన్నటువంటి వైర్లను కూడా తొలగించడం జరుగుతుంది కనుక బడా గణపతి నిమజ్జనం పూర్తవుతుంది కనుక మొత్తంగా కూడా పలు సూచనలు అక్కడ ఉండే బోట్ల వారికి కూడా పోలీస్ శాఖ వారు సూచనలు కూడా చేయడం జరుగుతున్నది. ఆల్మోస్ట్ మెల్లమెల్లగా భారీ క్రేన్ సహాయంతో ఖైరతాబాద్ మహావినాయకుడు అయితే సాగర తీరం గంగమోడికి చేరుతున్నటువంటి దృశ్యం అయితే మనం చూస్తున్నాము. కొద్ది నిమిషాలలోనే పూర్తి కానుంది బడా గణపతి యొక్క నిమజ్జనము. 11 రోజులు ఎంతో ఆధ్యాత్మికతో అంగరంగ వైభవంగా కన్నుల పండగ మహాగణపతి యొక్క ఉత్సవాలు జరిగాయి. ప్రతి ఒక్కరి చూపు కూడా ఖైరతాబాద్ బడా గణపతి వైపే ఉంటుంది. ఏ రకంగా ప్రతి ఏటా దర్శనం ఇస్తాడు, ఏ పేరుతోని దర్శనం ఇస్తాడు, ఎన్ని ఆకారాలు ఉంటాయి, ఎన్ని రూపాలు ఉంటాయి, పక్కన ఎటువంటి మండపాలు పెడతారు, ఏ దేవత విగ్రహాలను పక్కన ప్రతిష్ఠిస్తారు అని చెప్పి కూడా మొత్తం కూడా చూస్తారు. ఇప్పుడు మనం లైవ్ విజువల్స్ చూస్తున్నాము. క్రేన్ కు సంబంధించినటువంటి వైర్ల సాయంతో మెల్లమెల్లగా ఖైరతాబాద్ మహాగణపతిని గంగమ్మ ఒడికి వినాయక సాగర్ కు తరలిస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. కొద్ది నిమిషాలలోనే మహాగణపతి క్రేన్ సంబంధించి కూడా ఇప్పుడు మెల్లమెల్లగా వదులుతున్నారు. వినాయక సాగర్ లోకి ఖైరతాబాద్ బడా గణపతిని బోట్లకు సంబంధించి కూడా వెనుక వారు కూడా నిరంతరం పర్యవేక్షించడం జరుగుతున్నది. చాలా స్లో స్లోగా కూడా, ఎందుకంటే ఇంత పెద్ద మహాగణపతి 70 అడుగుల గణపతి కనుక ఎటువంటి ఇబ్బందులు, చివరి అంకం కాబట్టి, చివరి ఘట్టం కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు. క్రేన్ ఆపరేటర్ కూడా ఇటు భక్తులకు దర్శనం చేపిస్తూ మరో పక్క నిమజ్జనం చేస్తున్నారు. మొత్తంగా మనం చూస్తున్నాము ఆ మహాగణపతి ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం అవుతున్నాడు. గంగమోడికి చేరుతున్నటువంటి దృశ్యాలు అయితే మనము చూడడం జరుగుతున్నది. ఇంకొక 5 నిమిషాల్లోనే పూర్తిగా నిమజ్జనం పూర్తవుతుంది. ఆల్రెడీ భక్తులకు దర్శనం ఇస్తూ కూడా గంగమోడికి గణనాథుడు చేరుతున్నాడు. ఎంతో అపురూపం, అద్భుతమైనటువంటి దృశ్యం ఇది. ఖైరతాబాద్ బడా గణపతి 70 అడుగుల మహాగణపతి నిమజ్జనం అవుతున్నటువంటి దృశ్యం మనం చూస్తున్నాం. గణపతి బొప్ప అంటూ కూడా భక్తులు పెద్ద ఎత్తున కూడా ఇక్కడ బాయ్ బాయ్ గణేష్ అంటూ కూడా గణపతికి వీడుకోలు చెప్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ఆల్మోస్ట్ క్రేన్కు సంబంధించిన వైర్లతోని సాగర ఏదైతే గంగమోడి ఉందో ఆ తీరానికి సంబంధించి కూడా ఆల్మోస్ట్ మహాగణపతిని బెండ్ చేయడం, డౌన్ చేయడం జరిగింది. కొద్ది నిమిషాలలోనే ఆ వైర్లన్నీ కూడా తొలగిస్తున్నారు. తొలగించిన తర్వాత మహాగణపతి నిమజ్జనము పూర్తవుతుంది. ఈ దృశ్యాన్ని చూసేందుకు వేలాదిగా భక్తులు అయితే తరలి రావడం జరిగింది. అసలు ఇక్కడ ఇసుక వేస్తే రాలనంత భక్తజన సందోహం కూడా మనకు కనిపిస్తున్నది. ఆల్మోస్ట్ మహాగణపతి యొక్క నిమజ్జనము పూర్తి అవుతున్నది. కొద్ది నిమిషాలలోనే ఇంత పెద్ద 10 రోజుల పాటు, 11 రోజుల పాటు భక్తులందరికీ కోరిన కోరికలు తీర్చే ఖైరతాబాద్ బడా గణపతి యొక్క నిమజ్జనము కొద్ది నిమిషాలలోనే పూర్తి కానుంది. 1954లో ఒక్క అడుగుతోని మొదలైనటువంటి ఖైరతాబాద్ వినాయకుని యొక్క ఉత్సవాలు ఈ సంవత్సరం 70వ సంవత్సరం కావడంతో 70 అడుగుల మహాగణపతిని 78 రోజులలో శిల్పి రాజేంద్ర అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. సో మనం చూస్తున్నాము దాదాపు వినాయక సాగర్ గంగమోడికి గణనాథుడైతే చేరుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. మహాగణపతి పక్కన ఇటు త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, అదే విధంగా అటుపక్కన చూస్తే మనకు లక్ష్మి, సరస్వతికి సంబంధించిన విగ్రహాలు ఇవన్నీ కూడా ప్రత్యేక ఆకర్షణగా భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. మహాగణపతికి నిమజ్జనంతో పాటు భక్తులు సమర్పించినటువంటి అనేక పూలమాలలు కానీ ప్రసాదాలు కానీ ఇవన్నీ కూడా వితరణ చేయడం జరిగింది. నెక్స్ట్ మనం చూసాము ఆల్మోస్ట్ సాగర తీరానికి గంగమోడికి గణనాథుడు చేరుతున్నటువంటి దృశ్యం మనం చూస్తున్నాము. మరికొద్ది నిమిషాలలోనే పూర్తిగా ఖైరతాబాద్ మహాగణపతి యొక్క నిమజ్జనం పూర్తి కానుంది. ఉదయం 6:35 ప్రారంభమైనటువంటి శోభాయాత్ర మధ్యాహ్నము 12:30 తర్వాత క్రేన్ నెంబర్ 4 వద్దకు చేరుకుంది. దాదాపు ఇక్కడ గంట పాటు వెల్డింగ్ పనులు పూర్తి చేసి భారీ క్రేన్ సహాయంతో ఖైరతాబాద్ బడా గణపతిని అయితే నిమజ్జనం చేస్తున్నారు. మొత్తంగా చూడొచ్చు భక్తుల జయ జయకారాల మధ్య మహాగణపతి అయితే గంగమూడికి చేరుతున్నటువంటి దృశ్యం మనం చూస్తున్నాము. కొద్ది నిమిషాలలోనే ఖైరతాబాద్ మహాగణపతి అయితే గంగమూడికి చేరుతారు. ప్రత్యేక బోట్లు అక్కడ పూడిక చెత్తకు సంబంధించి పూడిక తీసివేసే హెచ్ఎండిఏకి సంబంధించిన జేసీబీలు అన్ని కూడా నిరంతరము పర్యవేక్షిస్తున్నాయి. ఆల్మోస్ట్ మహాగణపతికి సంబంధించి ఏవైతే కింద ఉన్నటువంటి అయోధ్య బాలరాముడు కానీ అదేవిధంగా రాహుకేతుకు సంబంధించిన విగ్రహాలు కూడా ఇప్పటికే వినాయక గంగమోడికి చేరుకున్నాయి. సో భారీ గణనాథుని నిమజ్జనం సంబంధించి పూర్తవుతున్నటువంటి దృశ్యం మనం చూస్తున్నాము. మరొక 2 నిమిషాలలోనే ఖైరతాబాద్ మహాగణపతి సాగర తీరానికి గంగమోడికి చేరనున్నాడు. మొత్తం వెల్డింగ్ వైర్లను కూడా మెల్లమెల్లగా తొలగిస్తున్నారు. వెల్డింగ్ ఆ వైర్లను ఫిట్ చేయడం ఒక ఎత్తు అయితే నిమజ్జనం చేసే టైంలో తొలగించడం కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్రేన్ ఆపరేటర్లు ఎంతో జాగ్రత్తగా తీసుకొని నిమజ్జనానికి సంబంధించి మొత్తం కూడా పూర్తి చేస్తున్నటువంటి విజువల్స్ చూస్తున్నాం మనము. అక్కడ ప్రత్యేకంగా లోతుకు సంబంధించి కూడా ఒక రోప్ తోని నీళ్లలో తాడును కూడా ప్రత్యేకంగా కట్టారు. ఆ స్థానంలోనే నిమజ్జనం చేసేలా కూడా ఏర్పాట్లు చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక అద్భుతమైనటువంటి మహాఘట్టంగా ఖైరతాబాద్ గణనాథుని యొక్క ఉత్సవాలు ఈ సంవత్సరం జరిగాయి. ఎవ్వరు ఊహించని రీతిలో ఆ నవరాత్రులు ప్రారంభం అయినప్పటి నుంచి కూడా నిమజ్జనం వరకు కూడా అశేషమైనటువంటి భక్తజనుల మధ్య మహాగణపతి యొక్క నిమజ్జన పనులు కానీ వినాయక నవరాత్రి వేడుకలు అయితే జరిగాయి. ఆల్మోస్ట్ మహాగణపతి వినాయక సాగర్ గంగమోడిలోకి అయితే చేరుకున్నాడు. మొత్తంగా కూడా కింది నుంచి పై వరకు 70 అడుగుల మహాగణపతి కనుక మెల్లమెల్లగా మెల్లమెల్లగా కింది నుంచి పై వరకు మొత్తం కూడా ఒక్కొక్కటి కూడా నిమజ్జనం అయ్యేలా చేస్తున్నారు. కొద్ది నిమిషాలు, మరొక 2 నిమిషాల్లో పూర్తిగా ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జన ప్రక్రియ పూర్తి కానుంది. భక్తులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఖైరతాబాద్ వినాయకుడు మహాగణపతి యొక్క నిమజ్జన ప్రక్రియ దాదాపు పూర్తి అయిపోయింది. ఇంకొక 2 నిమిషాల్లో ఆ క్రేన్కు సంబంధించినటువంటి వైర్లను కూడా ఎక్కడికక్కడ తొలగించేలా కూడా ఏర్పాట్లు చేశారు. మరోపక్క బోట్లలో కూడా నిరంతరం పర్యవేక్షణ జరుగుతుంది. భక్తులను ఆశీర్వదించుకుంటూ ఖైరతాబాద్ మహాగణపతి యొక్క నిమజ్జనం అయితే పూర్తయింది. ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఆనంద కోలాహలాల మధ్య బ్యాండ్ బాజంత్రీలు, మంగళ వాయిద్యాలు, ప్రత్యేకమైనటువంటి పూజలు, అనేక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఖైరతాబాద్ మహాగణపతి ఉత్సవాలు అయితే కన్నుల పండుగగా సాగాయి. ఆల్మోస్ట్ మహాగణపతికి సంబంధించి ఏర్పాటు చేసినటువంటి సప్త ముఖాలు కానీ సప్త నాగులు కానీ నిమజ్జనమైంది. ఇప్పుడు మహాగణపతి మెయిన్ ఏదైతే ఉందో అది నిమజ్జనం కూడా పూర్తి అయిపోతుంది. గంగమ్మోడికి గణనాథుడైతే చేరుకున్నాడు. ఎంతో అద్భుతమైన ఘట్టం. జై బోలో గణేష్ మహారాజ్కి అంటూ కూడా భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడ ఖైరతాబాద్ బడా గణపతి నిమజ్జనంలో పాల్గొనడం జరిగింది. మొత్తంగా అందరూ ఎదురు చూస్తున్నటువంటి అపురూపమైనటువంటి బడా గణపతి యొక్క నిమజ్జనం పూర్తి కావడంతో అధికారులు, జిహెచ్ఎంసీకి సంబంధించిన అధికారులు, పోలీస్ శాఖ వారు, మున్సిపల్ సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా ఆనందంతో కేరింతలు వేస్తున్నారు. ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. ఎంతో మంది కష్టపడితే ఇంత మహాగణపతి యొక్క నిమజ్జనము ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎంతో అద్భుతంగా పూర్తి కావడం పట్ల పోలీసులు కానీ, భక్తులు కానీ, అధికారులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆనందంతో మొత్తంగా కూడా మహాగణపతికి సంబంధించి మొత్తంగా కూడా ఏర్పాటు చేశారు. గత సంవత్సరం మనం చూస్తే గణనాథుడు మొత్తంగా పూర్తిగా అంటే నిమజ్జనం కాలేదు. కానీ ఈసారి మనం చూసాం మొత్తంగా కూడా పూర్తిగా నిమజ్జనం అయ్యే విధంగా ఏర్పాట్లు చేశారు. ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే కార్మికులు వారందరూ ఉన్నారో అక్కడికి వెళ్ళి మొత్తంగా కూడా అన్ని పరిశీలించడం జరుగుతున్నది. బోట్ల సాయంతో కూడా మొత్తంగా కూడా ఖైరతాబాద్ మహాగణపతి యొక్క నిమజ్జనం అనేది పూర్తయింది. జై జై.